నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం. ఆలేటాటం వరల ఆర్టీవీ వార్తా విశేషాలు. నవ తెలంగాణ పత్రికలోని ప్రధానమైన వ్యాసాన్ని మనం ఈరోజు అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేసి చూద్దాం. దుఃఖంలోనే ఆశా దీపిక, చీకటిలోనే తారా గీతిక. కాలం మనదే, లోకం మనదే, అది తెచ్చే రుచులన్నీ మనవే. ఎంత ఆశాజనకంగా మహాకవి శ్రీశ్రీ అంటాడు చూడండి. దుఃఖంలోనే ఆశా దీపికట, చీకట్లోనే తారా గీతికట. కాలం మనదే, లోకం మనదే, అది తెచ్చే రుచులన్నీ మనవే. కష్టాల్లో, కడగల్లో, బాధలలో, నానా రకాల ఇబ్బందుల్లో సతమతమవుతున్నా శ్రామిక పీడిత ప్రజల్లారా చూడండి మనకెంత ధైర్యాన్ని. ఆ వెయ్యి టన్నుల వెయ్యి టన్నుల టానిక్ ఎక్కించినట్లు మనకు చెప్తున్న ఆయన కవిత. ఆ కవితకు సంబంధించిన ఆ మాట, అసమానతల తలమే కులం. ఏ కులం, ఏ తలం, ఏ ఊరు, ఏ నీడ అని అంటాం కదా. అసమానతల తలమే కులం అంటూ ఈరోజు వ్యాసం అండి. ఈ వ్యాసకర్త ఈ వ్యాసకర్త ఈ పెద్ద రామ్ పునియాని రామ్ పునియాని అనే పెద్ద రాసిన వ్యాసాన్ని మనం ఈరోజు అధ్యయనం చేద్దాం. కులగణనే నిర్వహణ గత సార్వత్రిక ఎన్నికల సమయంలో ప్రధాన సమస్యలు ఒకటిగా ఉంది. ఇండియా కూటమి ఈ సమస్యను చాలా బలంగా ముందుకు తీసుకొని వస్తే బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చింది. ఈ వ్యతిరేకత చాలా స్పష్టంగా, నిస్సందేహంగా ఉంది. హిందూ మితవాద రాజకీయాల్ని బలోపేతం చేయడంలో కుల సమస్య ప్రధానమైన అంశంగా ఉంది. జై బోలో శ్రీరామ్ జీ కీ జై, జై బోలో భారత్ మాతా జీ కీ జై, జై బోలో శ్రీరామ్ జీ కీ జై అని భారతీయ జనతా పార్టీ ఎట్లయితే అనుకుంటూ బ్రాహ్మణవాదపు, మనువాదపు భూస్వాములు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, విదేశీ సంస్థలు భగవంతుని అడ్డు పెట్టుకొని, భారత మాతను అడ్డు పెట్టుకొని దేశాన్నేలుతూ ఈ దేశానికి మొత్తం బువ్వ పెట్టే సంపద సృష్టించే బహుజనులు బహుజనులు భూరవతల ఉంచేసి వీళ్ళు ఆడుతున్న డ్రామాలు. ఇంకా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్ర భారతదేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పరిపాలించింది కాక సరిపోక తరతరాలుగా యుగయుగాలుగా ఊరెంబడి బతుకులు చేసిన పాలక వర్గాలు, దోపిడీ వర్గాలు ఇప్పుడు కొత్త డ్రామా. ఆ డ్రామాకు తెరదించాలంటే జై బోలో శ్రీరామ్ జీకి జై అని ఎట్లయితే భారతీయ జనతా పార్టీ నినాదంగా ఉంటుందో, ఉత్తరాదిని మీరు పోండి, జై శ్రీరామ్ జీకి జై అంటే పలకరింపులో, నమస్కారంలో సంస్కారం చూస్తూ ఉంటాం, అక్కడ ఆధ్యాత్మిక చింతలు చూస్తూ ఉంటాం. ఈ రోజు మనం ఈ రోజుండి ఈ రోజుండి చూడండి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమికి నాయకత్వం వహించే కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో మత ఉన్మాదం నుండి ఈ రాష్ట్రాన్ని గడ్డెక్కి తిరిగి లౌకిక పార్టీలు ఇక్కడ ప్రజాతంత్ర ప్రజాస్వామ్య లౌకిక పార్టీలు ఎన్నిక జరగాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో బలమైన అభ్యర్థి ఉండాలా. శభాష్! బీసీ బిడ్డకు, గౌడ బిడ్డకి, గౌడ బిడ్డకి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పగ్గాలు చేత పెట్టింది. ఇది కావాలని నినాదం. ఇప్పుడు ఈ దేశంలో మొత్తం ఈ దేశ సంపదను సృష్టించే నూటికి తొంభై ఎనభై శాతం ఉన్న బహుజన బిడ్డలు, బీసీ బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు, వీళ్ళు రాజ రాజ్యాధికారం రావాలా. రాష్ట్ర పార్టీల అధికారాన్ని బీసీ బిడ్డలే హస్తగతం చేయాలా. మినిస్టర్లు వాళ్ళే కావాలా, ముఖ్యమంత్రులు వాళ్ళే కావాలా, కేంద్ర మంత్రులు వాళ్ళే కావాలా, జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులుగా, మండల అధ్యక్షులుగా, సర్పంచులుగా మాన సత్తా చూపెడితే తప్ప ఈ దేశానికి వేరే మార్గం లేదు. లేకపోతే దేవుళ్ళ పేరిట, దేవు దయ్యాల పేరిట, గుళ్ళ పేరిట, మదిల పేరిట, మందిరాల పేరిట, ధర్మాల పేరిట, సనాతన ధర్మం పేరిట అధర్మంగా అధర్మంగా మొత్తం నూటికి ఎనభై తొంభై శాతం ఉన్న జనాలనే పాదక్రాంతం చేస్తూ దేవుళ్ళ పేరు మీద, దయ్యాల పేరు మీద చెవులు తామర పూలు పెట్టే భారతీయ జనతా పార్టీ రాజకీయ ఎత్తుగడల్ని చిత్తు చేయాలంటే ఇక్కడ ఇక్కడ ఈ గౌడ బిడ్డని ఎట్లయితే అధికారానికి హస్తగతం భవిష్యత్తులో చేసుకోవడానికి పగ్గాలు చేతుల్లో పెట్టిండో అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు అదే రీతిలో అడుగడుగున ప్రతి విభాగంలో ప్రజా సంఘాల్లో కానీ పార్టీలలో కానీ బీసీ బిడ్డలు వచ్చేటట్లు, బహుజన బిడ్డలు వచ్చేటట్టు అంతర్గతంగా పోరాటం చేస్తే తప్ప ఈ దేశానికి భవిష్యత్తు ఉండదు. కార్యకర్తలారా, రకరకాల ఎవరు ఏ పార్టీలను ఉండొచ్చు, మీకు అధికారం ఉన్నది, ఏ మీకు ఆ హక్కు ఉన్నది, కానీ ఎవరున్నది అనేది ఒకసారి అర్థం చేసుకోండి. దొరలకి, పెత్తందారులకి, భూస్వాములకి, పెద్ద పెద్ద ధనవంతులకు కాలం చెల్లిపోయే రీతిలో కష్టపడే బిడ్డలు ఎవడైతే డప్పు కొట్టేటాడు ఎవడైతాడో, జెండాలు పోస్తాడు ఎవడైతున్నాడో, తలకాయలు పలగొట్టాడు ఎవడైతున్నాడో, జైలుకు పోయేటాడు ఎవడైతున్నాడో, సంసారం చల్లార్చుకుంటాడు వాడు, వాడు రావాలి అధికారానికి. వాడు అధికారానికి వస్తే తప్ప ఈ దేశానికి విముక్తి లేదు. కనుక ఇదొక శుభ పరిణామం. అణగారిన అణగారిన వర్గాల దోపిడికి సంబంధించిన అవగాహన జ్యోతిరావు పూలే, భీమరావు అంబేద్కర్ గుర్తించారు. దీనికి ప్రతిస్పందనగా అగ్ర కులాల సంఘాల వారి ఎజెండాలో భాగంగా మనుస్మృతిని విలువల్ని హిందూ రాజ్య భావనతో కలిపి వైభవోపేతమైన గతాన్ని గురించి వివరించడం మొదలుపెట్టాయి. ముఖ్యంగా గడిచిన కొన్ని దశాబ్దాల్లో అన్ని కులాల సమానమే అంటూ, అన్ని కులాలు సమానమంటూ సిద్ధాంతకర్తలు కుల సమానత్వానికి సంబంధించిన వివిధ కులాల చరిత్ర.
కులాల చరిత్ర రచనలతో బయటకు వచ్చారనే కథనాన్ని ఆర్ఎస్ఎస్ ప్రచారం చేస్తుంది. ఈ కులాల విదేశీ దురాక్రమణల ద్వారా ఆకృత్యాల వల్లే ఆకృత్యాల వల్లే ఉనికిలోకి వచ్చాయని, ఇంతకుముందు హిందూ మతంలో వీటి ఉనికి లేదని ఆర్ఎస్ఎస్ నాయకులు వాదించారు. ముగ్గురు ఆర్ఎస్ఎస్ అగ్రనాయకులు దళితులు, గిరిజనులు, ఇతర అనేక సమూహాలు మూలాలను మధ్యయుగాలలో ముస్లింల దండయాత్రకు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. బొంకు నేర్చినోడు బొంకు నేర్చినట్లున్నదే మాటలు. ఆ ఒక ముక్కలు చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ అగ్రసేన నాయకుడైన భయ్యాజీ జోషి చెప్పిన మాట ప్రకారం హిందూ గ్రంథంలో శూద్రులు ఎప్పటికీ స్పృశులుగా లేరు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మధ్యయుగాల కాలంలో జరిగిన ఇస్లాం దారుణ కృత్యాలు ఫలితంగానే అస్పృశ్యులు దళితులు ఆవిర్భించారు. అరే రే రే, ఏమి కొత్త వాదనలండి. సన్వర్వింశీయ క్షత్రియుల హిందూ మతంలో ఒక కులం. హిందూ స్వాభిమానాన్ని గౌరవాన్ని ఉల్లంఘించడానికి అరబ్ నుండి వచ్చిన విదేశీ దురాక్రమణదారులు, ముస్లిం పాలకులు, గోమాంస భక్షకులు ఆవులను చంపడం, వాటితో తోలు వలవడం, నిర్జన ప్రదేశాలలో వాటి కళేబరాల్ని విసిరివేయడం లాంటి అసహ్యకరమైన అసహ్యకరమైన పనులు వారితో బలవంతంగా చేయించారు. ఆ విధంగా విదేశీ దురాక్రమణదారులు గర్వించదగిన హిందూ ఖైదీలుగా, శిక్షలుగా అలాంటి పనులు అప్పజెప్పడం ద్వారా చర్మ కర్మ చర్మానికి సంబంధించిన ఒక కులాన్ని సృష్టించారని జోషి వివరించాడండి. ఈయనండి భయ్యాజీ జోష్ అనే ఈ పెద్దాయన ఈ పెద్దాయన మన చెవిలో పెడుతున్న తామర పూలు. అయ్యా చాలు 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 మా అయ్యా, అయ్యో అయ్యా, తరతరాలుగా యుగ యుగాలుగా మమ్మల్ని తొక్కి ఊరవతల పడేసి ఇప్పుడు కొత్త కొత్త కథనాలు చెప్తుండండి. ఇప్పుడు కుల వ్యవస్థను ఒక సానుకూల దృష్టితో ఈ జాతిని హిందూ రక్షించే వ్యవస్థగా చూపించే ఒక కొత్త ప్రయత్నం జరుగుతుంది. కులగణన కులగణన చేయాలంటే డిమాండ్ పెరగడం పెరగడంతో ఆర్ఎస్ఎస్ పత్రిక పాంచజన్య పాంచజన్యం ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఓ నాయక నువ్వు ఏ కులానికి చెందిన వాడివి అనే శీర్షికతో హితేష్ శంకర్ రాసిన వ్యాసాన్ని ప్రచురించింది. అవునండి, అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమే ఏమి ఏమి గారుతుందండి, నెయ్యి గారుతున్నాడు గారుతుంది మా మీద, బహుజనుల మీద నెయ్యి గారుతున్నట్టు గారుతుంది. కులాలు ఉండాలట, మతాలు ఉండాలట, కులాల కుచ్చుట కుచ్చులాటలో కుళ్ళిపోయిన కులంలో మమ్మల్ని మాత్రం ఉంచే వీళ్ళు మాత్రం అన్ని అధికారాలను వీళ్ళు అనుభవిస్తారట. మేము సమానమేనట, సర్వే జన సుఖినో భవంతట, ఊరవతల మేము ఉండాలట, ఊరవతల మేము ఉండాలట.
ఊరవతల మేము ఉండాలట. ఒక తల్లి ఒక తల్లి ఒక తల్లికి ముగ్గురు నలుగురు పిల్లలు పుట్టిందనుకో, చివరి చివరిగా పుట్టిన పిల్లగాడు వాడు బక్క చిక్కి బలహీనంగా శైల్యంగా ఉన్నాడు అనుకో, తల్లి ఏం చేస్తే ఒక ముద్ద అన్నం ఎక్కువ పెడుతుంది, ఇంత నెయ్యి పెడుతుంది, ఇంత పెరుగు పెడుతుంది, ఇంత గడ్డ పెడుతుంది, ముద్దు ముద్ద తినిపిస్తుంది. అరే తరతరాలుగా యుగ యుగాలుగా ఊరవతలో ఉన్న మా బతుకుల్ని తీర్చిదిద్దడానికి రాజ్యాంగం అనే తల్లి, రాజ్యాంగం రాసిన మా దేవుడు అంబేద్కరుడు రిజర్వేషన్లతోటి ఎస్సీ ఎస్టీ బీసీలకి వాళ్ళు ఉద్ధరించడానికి పెడితే ఆ రిజర్వేషన్లనే ఊడబీకే భారతీయ జనతా పార్టీ. అసలు ఉద్యోగాలు లేకుండా ప్రైవేటీకరణ చేసే భారతీయ జనతా పార్టీ మా మీద ఏమి కలమ్మ, అబ్బబ్బబ్బబ్బా ఏమి ప్రేమ పుట్టుకొని వస్తుందమ్మా, మా మా మీద ప్రేమ పుట్టుకొని వస్తుందిగా. సరే, మీరు మేము బహుజనులమే, హిందువులమే కదా, బీసీలందరం మేము బహుజనులం అందరం, ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళందరం మేము హిందువులే కదా, హిందువులే కదా, హిందూ బంధువులే కదా, గంగాజల బిందువులే కదా. మా కులం పిల్లల్ని మీ కులం పిల్లల అగ్రవర్ణాలు మీరు చేసుకుంటారా? మీ కులం పిల్లల్ని మా ఇళ్ళకి మీరు ఇస్తారా? మీరు మేము అందరం కలిసి మెలిసి హిందువులమే కదా, కలిసిమెలిసి ఉందామా? మీ ఆస్తులు పాస్తులు మా ఆస్తులు పాస్తులు కలుపుకొని కలిసి జీవిద్దామా? బాయ్ బాయ్ హిందూ ముస్లిం బాయ్ బాయ్ సిక్కు ఇసాయి బాయ్ బాయ్ కలుపబోయి చెయ్యి చెయ్యి ఏమొద్దు, ముందు ఇది చెయ్యి. హిందువులలో ఉన్న అగ్రవర్ణాలు ఎవరైతున్నారో, దళితులు ఎవరైతున్నారో, గిరిజనులు ఎవరైతున్నారో, బడుగు జీవులు ఎవరైతున్నారో, బీసీ బిడ్డలు ఎవరైతున్నారో మొత్తం అందరినీ కలపండి. బ్రహ్మదేవుడికి పుట్టినమే కదా మనమంతా. బ్రహ్మదేవుడికి పుట్టినప్పుడు మాకెందుకు అంతరాలు, మాకెందుకు ఊరవతల బతుకులు, మాకెందుకు రిజర్వేషన్ బతుకులు? ఇంకా ఇంకా ఎన్ని రోజులు, తరతరాలుగా యుగ యుగాలుగా ఇంకెన్ని రోజులు మేము పేదరికంతో మధ్య తరగతి బతుకులతో అతుకులతో ఎందుకు భరించాలా? ఎన్ని కష్టాలు పడుతున్నాం. ఇల్లు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, కిరాయి కొంపలు, ఇంటి బిల్లు, కరెంటు బిల్లులు, పాల బిల్లులు, హాస్పిటల్ బిల్లులు. చూడండి ఎన్నెన్ని కాకమ్మ కబుర్లు, కట్టు కథలు. ఎందుకంటే మీరు బాగా గమనించండి, మీరు బాగా గమనించండి. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు కలకత్తా మహాసభలో ఒక పార్టీ తీర్మానం ఒకటి చేసింది. తరతరాలుగా యుగ యుగాలుగా బహుజన బిడ్డలు బహుజన బిడ్డలు కాన్షీరామ్ రాకతోటి ఒక ఇరవై శాతం ఉత్తరాది ప్రాంతాల్లో ఇరవై శాతం బహుజన బిడ్డలు మొత్తం తెలుగు బావుట బాట ఎగరేసిండ్రు. ఈరోజు పాలక పక్షాలకు డప్పు కొడుతుండొచ్చు, దోపిడి వర్గాలకు కొమ్ము కాస్తుండొచ్చు, కొన్ని కొన్ని విషాద ఘటనలు జరుగుతుండొచ్చు. కానీ కానీ యావత్ భారతదేశంలో బహుజన బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు, బీసీ బిడ్డలు మొత్తం రాజ్యాధికారం కోసం ఏదో రకంగా కుల సంఘాలు, ఏ సంఘాలు, ఆ సంఘాలు, సంఘాలు బట్టి వాళ్ళ ఉనికిని, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని, వాళ్ళ దెబ్బను ఒకసారి అదిరిపోయే రీతిలో దెబ్బ కొట్టుడు కొడితే దద్దరిల్లిపోతుంది. ఒక ఒక చైతన్యం మాత్రం వచ్చింది. అంబేద్కర్ మహానీయుడు పుట్టినరోజు వేడుకలు చూడండి. అంబేద్కర్ మహానీయుడు ఏ కార్యక్రమాన్ని చూడండి, ఎట్లా అద్దిరి బెదిరి పోతూ ఉన్నది. కనుక ఈ టైములో ఈ టైములో బహుజనుల బిడ్డల ఓట్లు ఎట్లెట్లా వేసుకోవాలి, ఎట్లెట్లా వాళ్ళకు మళ్ళా చెవుల పువ్వు పెట్టాలి, ఎట్లెట్లా వాళ్ళ గాలం వేయాలని పాలక వర్గాలు మనో ఉన్మాదులు వేస్తున్న డ్రామాలు, నాటకాలు, పావులు లేనిపోని ప్రేమంత ఇప్పుడు గారుతుందమ్మా. ఈ డ్రామాల నకరాలు కుదరనే కుదరదు. మేమెంతమంది ఉన్నామో, బీసీ బిడ్డలం, బహుజన బిడ్డలం, ఎస్టీ బిడ్డలం, ఎస్సీ బిడ్డలం, మేమెంతమంది ఉన్నామో నూటికి ఎనభై తొంభై శాతం పార్లమెంటు సీట్లు, అసెంబ్లీ సీట్లు, మిగతా ప్రజాప్రతినిధులు మొత్తం మాకే రావాల. అగ్రవర్ణాలు అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళు బ్రాహ్మణులైనా, కోముట్లైనా, రెడ్డిలైనా, కమ్మోళ్ళైనా, ఎలిమోళ్ళైనా వాళ్ళు కూడా అగ్రవర్ణాలలో పుట్టిన పేదలు కూడా వాళ్ళు కూడా బహుజన బిడ్డలే. రైట్? ఐదు పది శాతం ఏమైనా ఉంటే అయ్యా దొరలారా దొరలారా మీరు మా వెంబట్టి ఉంటే మీకు మేము డప్పు కొడతాం, దండలేస్తాం, నెత్తి మీద పెట్టుకుంటాం. అగ్రవర్ణాల నాయకులు మా పక్షాన నిలబడితే ఉత్తుత్త కబుర్లు కాదు, ఒట్టి మాటలు కట్టి పెట్టడం కాదు, గట్టి మేలు తలబెట్టాలా. రేవంత్ రెడ్డి గారు ఇక్కడ గౌడన్న బిడ్డకి ఎట్లయితే అధికారం ఇచ్చేసిండ్రో అధికారం ఇచ్చినట్లు అందరిస్తే తప్ప ఇంకోటి మా తిప్పలకు చర్మగీతం పాడేది లేనే లేదు. రచయిత చెప్పినట్టు మాట ప్రకారం అప్పుడు మిషనరీలకు వచ్చిన బాధే. ఈస్ట్ ఇండియా కంపెనీ గల లార్డ్ ఏ ఓ హ్యూముల వారసత్వం గల భారత భారత జాతీయ కాంగ్రెస్ బాధ. దురాక్రమణదారులు కుల గోడల్ని బద్దలు కొట్టలేకపోయారు కాబట్టి వారు ముస్లింలు ఆగ్రహంతో ఉన్న కులాలకు చెందిన వారిని సఫాయి పని చేయాలని ఒత్తిడి చేశారు. ఇంతకు ముందు సమాజంలో ఇలాంటి వ్యవస్థకు సంబంధించిన ప్రస్తావన లేదు. మిషనరీలు చెప్పేదాన్ని దాని ప్రకారం వారు సామాజిక వెనుకబాటుతనాన్ని కుల వివక్షత కుల వ్యవస్థకు ఆపాదించారు. హితేష్ శంకర్ చెప్పేదాని ప్రకారం బ్రిటిష్ వారి వలె భారత జాతీయ కాంగ్రెస్ కూడా కులాన్ని ఈ వ్యవస్థలో పక్కలో బల్యం వలె చూసింది అంటూ వారు రాసిందటండి. చూడండి.
ఇవన్నీ చరిత్రని ప్రక్రియిస్తూ చరిత్రని పక్కదారులు పట్టించే రీతిలో వాళ్ళకి ఇప్పుడు సమకాలీన పరిస్థితులు అంటే ఇప్పుడు వాళ్ళ ఓట్ల కోసం, వాళ్ళ సీట్ల కోసం, వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ పెత్తనం కోసం వీటెనక అగ్రవర్ణాల ధనవంతుల ఆదాని అంబానీలు, గుజరాతీ మార్వాడీలు ఈ దేశాన్ని దొబ్బడానికి దోచడానికి చేసే కుట్రలలో భాగమే ఈ సనాతన ధర్మం, కుట్రల భాగమే ఈ ధర్మం, కుట్రల భాగమే హిందూ సమాజంలో కులాలని ఉద్ధరించడం. అర్థమవుతుందా? ఈ ఈ వైరుధ్యాన్ని, ఆర్థిక వైరుధ్యాన్ని, ఈ ఆర్థిక వైరుధ్యాన్ని అర్థం చేసుకోకుండా హిందువులంటే హిందువే, మేము హిందువులం కాదా? మాలమాదిగలం హిందువులం కాదా? హరిజన గిరిజన బిడ్డలం హిందువులం కాదా? బీసీ బిడ్డలం హిందువులం కదా? ఓట్లు మాయి, ఓట్లు మాయి, సీట్లు మీయా? కష్టం మాది, సంపద మీద. ఒక్కొక్కడు పెళ్ళి, ఒక్కొక్కడి పెళ్లి ఐదు వేల కోట్ల రూపాయలతోనే, ఐదు వేల కోట్ల రూపాయలతోనే మీరు డ్రామాలు ఆడుతూ పెళ్లిలు సంవత్సరం మొత్తం మీరు పెళ్లిళ్ళు చేసుకుంటే మా బిడ్డలు కట్నాలు కానుకలు ఇవ్వలేక పాతిక ముప్పై సంవత్సరాలు కూడా పెళ్లి పెళ్లి చేయలేని దీనావస్థలో దీనావస్థలో భారతీయ మధ్యతరగతి కుటుంబం, బహుజన కుటుంబం నూటికి డెబ్బై శాతం కుటుంబాలున్న దీన వ్యవస్థ. దీని గురించి మాట్లాడరు. ఇక్కడ ఇది ధర్మం కాదా? ఇది సనాతన ధర్మం కాదా? ఇది హిందువుల బాధ కాదా? ఇది హిందువుల గోడు కాదా? ఇది హిందువుల గోస కాదా? ముందు డబ్బుల గురించి లెక్క చెప్పు, దేశ సంపద గురించి లెక్క చెప్పు. డబ్బుంటే డుబ్బు కూడా పనిచేయరు. డబ్బు ఉంటే కొండ మీద కోతి కూడా తీసుకొని వస్తాం, పెళ్లిళ్ళు చేసుకుంటాం, అధికారాలకు వస్తాం, హంగామా చేస్తాం, ఆరువాటాలు చేస్తాం. డబ్బంతా ఆదాని అంబానీలకు. మాకు ధర్మం పేరిట, హిందూ పేరిట, ధర్మం పేరిట, సనాతన ధర్మం పేరిట ఊరవతల బతుకులు మాయే. అబద్ధాల సంకలనం మనుస్మృతులు కుల వ్యవస్థను చాలా బలంగా వివరించారు. క్రీస్తు శకం రెండవ శతాబ్ద విదేశీ దురాక్రమణదారులు రావడానికి చాలా ముందుగా అట్టడుగు కులాల వారు అగ్రవర్ణాల వారికి దూరంగా ఉండాలని అనేక పవిత్ర గ్రంథాలు పేర్కొనేది. అదే అంటరానితనానికి మూలం. దీని వ్యక్తీకరణ సఫాయి పని. ఇది స్వచ్ఛత, కలుషిత కలుషిత ఆచారాలతో పునర్జన్మ ప్రాంతంలో కూడా స్వాభావికంగా ఉంటుంది. దీనికి సంబంధించిన ఇంతకు ముందు ప్రస్తావనలు నారద సంహిత వాజ సనేయి సంహితలో ఉన్నాయి. నారద సంహితలో అస్పృశ్యుల కోసం చేర్చబడిన పదిహేను విధుల జాబితాలో మానవ మళ్ళా మూత్రాలను ఎత్తివేయడం ఒక విధిగా ఉంది. వాజసనేయ సంహితలో మానవ మల మూత్రాలను ఎత్తివేసే పనిలో ఉన్న బానిసలను చండాలుగా పేర్కొన్నారు. నీ అమ్మ, ఆ దొరలు, జాగీర్దారులు, భూస్వాములు, రాజులు, కిరీటాలు, గదలు, బాణాలు, బంగారాభరణాలు. మేమేమో మీ చండాలన్నీ ఎత్తాల, ఊరవతల బతకాల. చండాలను ఎత్తినందుకు మేము చండాలున్నాము. బండకా బండకా బండ చాకిరి చేసే బానిసలం మేము. ఇదే మీ శాస్త్రాలలో, మీ ధర్మాలలో, మీ సనాతన ధర్మాలలో లిఖించబడ్డ ఈ రహస్యాలు ఇవన్నీ. అంబేద్కర్ కులాన్ని సమాజంపై బ్రాహ్మణీయ విధింపుగా భావించాడు. ఆర్ఎస్ఎస్ పత్రికలోని వ్యాస కుల వ్యవస్థను కీర్స్తుంటే రాడికల్ దళిత మేధావులు, కార్యకర్తలు కులాన్ని హిందూ సమాజానికి పట్టిన చీడగా చూస్తున్నారు. అందుకే అంబేద్కర్ తన అనేక రచనలో అనేక రచనలో కుల నిర్మూలన కోసం పిలిపించాడు. దబాషు పద్ధతిలో ప్రాతినిధ్యం కులగణనల ఆర్ఎస్ఎస్ నేతృత్వంలోని హిందూ జాతీయవాదులకు హిందూ జాతీయవాదులకు కంటగింపుగా ఉన్నాయి. దాని మూలాలు పూణేలో గాంధీ అంబేద్కర్ల మధ్య జరిగిన ఒడంబడికలో ఉన్నాయి. ఆ తర్వాత అది తన స్థానాన్ని భారత రాజ్యాంగంలో పొందింది. దీనిని వ్యతిరేకించడానికి చాలా నేర్పుగా ప్రత్యక్షంగా పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఐదులలో అహ్మదాబాద్లలో జరిగాయి. పంతొమ్మిది వందల తొంభై తొంభైలో మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేసినప్పుడు రామ మందిరం ఉద్యమం మరింత ఉగ్ర రూపం దాల్చింది. ఇదండి ఎప్పుడు బహుజనులకు, ఎప్పుడు బీసీ ఎస్టీ ఎస్సీలకు అధికారం కోసం జనాల్లో చైతన్యం వచ్చి తిరుగుబాట్లు బావుట చేస్తే అప్పుడు దేవుడు వస్తాడు, అప్పుడు దయ్యాలు వస్తాయి, అప్పుడు ధర్మాలు వస్తాయి, అప్పుడు సనాతన ధర్మాలు వస్తాయి. నిన్ను నన్ను చీల్చి తన్నుకోదావడానికి మండల కమిషన్ తోటే మండల కమిషన్ తోటే భారతదేశం మొత్తం మంట పెట్టింది భారతీయ జనతా పార్టీ. అవునా కాదా? ఇన్ని వేల వందల సంవత్సరాలు గుర్తురాని రామ మందిరము, రామ బాబ్రీ మస్జిద్ కూల్చివేత ఘటనలకు ఆజ్యం పోసిందా లేదా? కథం రాముడు రాగానే కథం ఎస్సీ బీసీ ఎస్టీ ఎస్సీ వీళ్ళంతా అవతల పడ్డారు, అవుట్ అవతల పడ్డారు. బాబ్రీ మస్జిద్ కూల్చేసిన తర్వాత రెండు సీట్లతో ఉన్న భారతీయ జనతా పార్టీ మొత్తం దేశాన్ని ఏలే స్థితికి వచ్చేసింది. జనాలు మర్చిపోయిండ్రు, జనాలు మర్చిపోయిండ్రు. ఆ భారతీయ జనతా పార్టీకి బహుజన బిడ్డలు, ఆ భారతీయ జనతా పార్టీకి ఎస్సీ ఎస్టీ బిడ్డలంతా చెక్క భజనలు చేస్తుండ్రు, చెక్క భజనలు చేస్తుండ్రు. మూటలకి, సూట్ కేసులకి, కట్టలు కట్టలు నోట్ల గుట్టలకు ఆశపాడి చేస్తుంటే బహుజన బిడ్డలారా, ఎస్సీ బిడ్డలారా, ఎస్టీ బిడ్డలారా, మీకు రాజ్యాధికారం ఎక్కడొస్తుంది? రాజ్యాధికారం ఎక్కడొస్తుంది? మతం నీ వ్యక్తిగతం, నీ దేవుడు నీ ఇష్టం. నువ్వు అల్లాని ప్రేమిస్తావా, మహమ్మదుని ప్రేమిస్తావా, రాముని ప్రేమిస్తావా, యేసుని ప్రేమిస్తావా, నీ ఇష్టం.
మన అధికారం గురించి చెప్పాల ముందు మనకు ఎన్ని ఓట్లున్నాయో మనకు అన్ని సీట్లు ఉండాలా. మన కష్టానికి తగ్గ ఫలితము మన డబ్బు మన బ్యాంకులో ఉండాలా. ఆదాని అంబానీ ఎత్తుకపోకూడదు. మన సంపద మనకే ఖర్చు పెట్టాలా. మన సంపదతో పోగవుతున్నా హాస్పిటల్ ఫ్రీగా ఉండాలా, స్కూల్ ఫ్రీగా ఉండాలా, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండాలా. ప్రైవేట్ వాడు ఎవరికి ఉండొద్దు. ఆదాని అంబానీలా అబ్బ సొమ్ము కాదు ఇది, భారత జన జనాల సొమ్ము. మన సొమ్ము మనం తినే రీతిలో దీనికోసం మనం రాజ్యాధికారం చేయాలా. మనం రాజ్యాధికారంలో లేకుంటే మనం రాజ్యాధికారం లేకుంటే మనం కట్టు బానిసలు కట్టప్పలాగా ఇంకా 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 ఉంటే ఆదాని అంబానీలంతా మొత్తం దోచేసి దొంగతనం చేసి నీ రాజ్యాంగం నీ రాజ్యాంగం నీకు హక్కులు సృష్టించిన, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించిన, నీ విద్యా హక్కులకి, ఈ రాజకీయ భవిష్యత్తుకి, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశానికి మొత్తం మూలం మూలమైన ఈ రాజ్యాంగం, రాజ్యాంగ పురుషుడైన అంబేద్కర్ మహనీయుని విగ్రహాన్ని కూల్చేయడమే కాకుండా అంబేద్కర్ మహనీయుడు సృజించిన పవిత్ర పరమ పవిత్రమైన పరమ పవిత్రమైన అది బైబిల్ కాదు, భగవద్గీత కాదు, రామాయణం కాదు, దివ్య ఖురాన్ కాదు, అన్నిటిని మించిన అత్యంత పరమ పవిత్రమైన మన ఉజ్వల భవిష్యత్తు గీత, మన రాత భగవద్గీత, ఆధునిక భగవద్గీత, ఆధునిక దివ్య ఖురాన్, ఆధునిక పరి పరమ పరిశుద్ధ గ్రంథం మన రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని నిలుపుకుంటే ఈ రాజ్యాంగాన్ని నిలుపుకుంటే ఇవన్నీ ఉంటాయి. భారతీయ జనతా పార్టీ కుట్రలు కుతంత్రాలతోటి కుట్రలు కుతంత్రాలతో ఒక్కొక్క చట్టాన్ని మొత్తం చట్టాలు మొత్తం చుట్టి అవతల హిందూ మహాసముద్రంలో పడేస్తుండ్రు. అసలు భారత రాజ్యాంగాన్ని మొత్తం తీసేసి మనో ఉన్మాదాన్ని, నువ్వు బాదిగోడు, నువ్వు నువ్వు ఎరకలోడు, నువ్వు డక్కలోడు, నువ్వు కుమ్మరుడు, నువ్వు కమ్మరుడు, ఊరవతలోడు అని చెప్పే చెప్పే రీతిలో మనకి ఏ హక్కులు లేని మనుధర్మ శాస్త్రాన్ని నిలబ నిలిపబెట్టే రీతిలో వాళ్ళు ప్రతిష్ఠించే రీతిలో ఇంటర్నల్ గా వాళ్ళు రాజ్యాధికారాన్ని చెలాయిస్తున్నారు. తస్మత్ జాగ్రత్త. ఈస్ట్ ఇండియా కంపెనీ హ్యూముల వారసత్వంగా భారత జాతీయ కాంగ్రెస్ సంబంధించిన వరకు దేశ స్వాతంత్ర ఉద్యమానికి దూరంగా ఉండి ఇప్పుడు భారతదేశ బహుళత్వ బహుళత భావన దేశ వైవిధ్యాన్ని వ్యతిరేకిస్తున్న వారు మాత్రమే ఈ కల్పనకు సృష్టించగలరు. తిలక్ నుండి గాంధీ వరకు భారత జాతీయ కాంగ్రెస్ హ్యూమ్ భాగస్వామిగా ఉన్న బ్రిటిష్ పాలనకు పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. హ్యూమ్ దానిని సేఫ్టీ వాల్వ్గా భావించాడని ఆరోపించారు. లోతులకు వెళితే మద్రాసు మహాజన్ సభ స్థాపకుడు పానపాకం ఆనందచార్యులు, బొంబాయి అసోసియేషన్ స్థాపకుడు జగన్నాథ్ శంకర్ షేట్, పూనా సార్వజనిక్ సభ స్థాపకుడు రనడే లాంటి వా లాంటి భారత జాతీయ సంస్థలు వాటి డిమాండ్లు బ్రిటిష్ పాలకులకు చేరేందుకు ఒక రాజకీయ వేదిక కోసం ఎదురు చూశాయని ఎవరైనా గ్రహిస్తారు కాదా? అవునా కాదా? భారతదేశం డిమాండ్లను ముందు తీసుకొని వెళ్ళడానికి ఒక జాతీయ వేదిక కోసం ప్రయత్నం చేశారు కాబట్టి వారు భారత జాతీయ కాంగ్రెస్ పిలుపునకు స్పందించారు. ఇది ప్రారంభ దశల్లో ఇది ప్రారంభ దేశంలో ఐసిఎస్ కేంద్రాలను తెరవడానికి పిలుపునిచ్చింది. భారత రాజ్యాంగ విలువలకు ప్రాతినిధ్యం వహించే అంబేద్కర్ హిందూ జాతీయవాదానికి ప్రతినిధిగా ఉంటున్న ఆర్ఎస్ఎస్ల మధ్య గల వైరుధ్యం చాలా స్పష్టంగా ఉంది. అంబేద్కర్ మనుస్మృతి తగలబెట్టాడు. ఈ పవిత్ర గ్రంథంలో పేర్కొనబడిన కుల అసమానతలు ఆర్ఎస్ఎస్ సమర్థిస్తుంది. అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచిస్తే ఆర్ఎస్ఎస్ ఆ రాజ్యాంగాన్ని చాలా కాలం పాటు ప్రత్యక్షంగా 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 వ్యతిరేకించి ఇప్పుడు పరోక్షంగా వ్యతిరేకిస్తుంది. The wire సౌజన్యం అనువాదం బోడపట్ల రవీందర్ గారండి. Nine eight four eight four one two four five one nine eight four eight four one two four five one. దీనికి ఈయన రచన మీద, ఈయన వ్యాసం మీద ఏమైనా మీకు అనుమానం ఉంటే మీరు ఫోన్ చేయొచ్చు, చర్చకు రావచ్చు. భూతలతోనే కాదు, సంస్కారయుతంగా సమాజాన్ని సంస్కరించే రీతిలో, మన బతుకు బాగు చేసే రీతిలో ఎవరన్నా ఫోన్లు చేస్తే చేయవచ్చు.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.